జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
చినుకు పడితే చాలు ఆ పాఠశాల ప్రాంగణమంతా చిత్తడిగా మారి నడక నరకయాతనగా మారుతుంది. సంవత్సరాల తరబడి ప్రతి వర్షాకాలం ఇదే తంతు కొనసాగుతున్నా పట్టించుకునేవారు లేక విద్యార్థులు మనోవేదనకు గురవుతున్నారు. ప్రతి వర్షాకాలం చినుకులు పడితే పాఠశాల ఆవరణమంతా చిత్తడిగా మారిపోయి నడక నరకయార నరకయాతనగా మారినప్పటికీ ఆ పాఠశాలలో ప్రతినిత్యం వందలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసించడానికి వస్తున్నారు. వైకుంఠ మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఏర్పడుతున్న దుస్థితి ఇది. ప్రతి వర్షాకాలం ఉపాధ్యాయులకు విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతూ నడవడానికి వీలు లేకుండా పోతుంది. దీనికి తోడు పాఠశాల ఆవరణంలో రాత్రి వేళలో మద్యం బాబులు మద్యం సేవించి బాటళ్లను పడివేయడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతి సంవత్సరం అధికారుల చుట్టూ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని, పాఠశాలకు రావాలంటే ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పాఠశాల ఆవరణంలో మొరం పోయించి నీరు నిలవకుండా చేసి విద్యార్థుల యొక్క సమస్యలు తీర్చాలని కోరుతున్నారు.
అంకుల్ గిఫ్ట్ ఇవ్వా.
వరద అవి ఇళ్ళకి వస్తాయి, ఇళ్ళకి పోతాయి.
సంవత్సరము వర్షాకాలం వచ్చిందంటే చిన్నదే గ్రౌండ్ అయినప్పటికీ కూడా గ్రౌండ్ నిండా నీరు నిలిచిపోయి పిల్లలు రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. గతంలో కూడా అధికారులకు చాలాసార్లు విన్నవించినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం లేదు. నాయకులు కూడా చెప్పి చూసాం. పిల్లల కోసమైనా ఇక్కడ సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగినది. అయినా వారు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఈ సంవత్సరం కూడా నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకు గ్రౌండ్ అంతా కూడా నీరుతో నిండిపోయి పాకురు వచ్చి ఉన్నది. ఈ పాఠశాల ప్రాంగణంలో రెండు అంగన్వాడీ కేంద్రాలు, ఒక ప్రాథమిక పాఠశాల, ఒక హై స్కూల్, సుమారుగా ప్రతిరోజు వంద మంది పిల్లలు ఈ పాఠశాలకు వచ్చి వెళుతూ ఉంటారు. వచ్చిపోయే సందర్భంలో చాలామంది పిల్లలు రోజువారీగా ఎక్కడో ఒక దగ్గర కాలు జారి పడిపోవడము, దెబ్బలు తాకడం లాంటి ప్రమాదాలకు గురి అవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ నీరు నిల్వ ఉండడం వల్ల పిల్లలకు కూడా రోజువారీ జ్వరాలు రావడము, మాకు రోజు ఉపస్థితి సంఖ్య బాగా తగ్గిపోవడం జరుగుతూ ఉన్నది. మేము పేరెంట్స్ను అడిగినప్పుడు పిల్లలకు జ్వరాలు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు బాధపడడం జరుగుతూ ఉన్నది. నీటి నిల్వ వల్ల దోమలు పెరిగిపోయి పిల్లలు జ్వరాల పాలవుతున్నారు, అనేక ఇబ్బందులు గురి అవుతున్నారు. అంతేకాకుండా సాయంకాలం అయిందంటే కొత్తపల్లి పాఠశాలలో అనేక మంది మందు ప్రియులు వచ్చేసి ఈ పాఠశాల ప్రాంగణాన్ని ఒక మందుశాలగా మార్చివేసి ఎక్కడ పడితే అక్కడ తాగినటువంటి బాటాలను వేసి పగలగొట్టడమే కాకుండా ఆ పగిలిపోయినటువంటి పెంకులు మా పిల్లల యొక్క కాళ్ళకు కుచ్చుకొని పోయి వాళ్ళు ప్రమాదాలకు గురి కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి అధికారులు, రాజకీయ నాయకులు కొత్తపల్లి పాఠశాలను పట్టించుకొని ఈ పాఠశాల లోపల మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకొని వచ్చి సందర్శించి ఈ పాఠశాలలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిశీలించి ముందుగా కనీసము ఈ గ్రౌండ్ను మొరంతో నింపి పిల్లలకు ఆటంకం కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా కోరాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
కొత్తపల్లి స్కూల్లో చిన్న వర్షం పడినా కూడా వాటర్ నిల్వ ఉండడం వల్ల గ్రౌండ్ మొత్తం పాకురుగా అయిపోయి పిల్లలు యూనిఫామ్లో వేసుకొని shoe with shoe collector madam గారు షూ ప్రొవైడ్ చేశారు మనకి. అవి వేసుకొని వస్తే కూడా మొత్తం ఆ పిల్లలు కవర్స్ కట్టుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవి వేసుకొని రావడం వల్ల బురద అయ్యి జారి పడడం, లేదు మేము ఏదైనా గేమ్స్ ఆడిపించాలన్నా కూడా చిన్న వర్షానికే చెరువులాగా మారిపోవడం జరుగుతుంది గ్రౌండ్. మేము దీని మీద ఇదివరకు మున్సిపల్ సార్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్ ఇనిషియేట్ తీసుకుంటామని అన్నారు, కానీ ఇప్పటి వరకు ఎట్లాంటి రెస్పాన్స్ అవ్వలేరు. కాబట్టి తొందరగా ఈ గ్రౌండ్కు మాకు ఏదో ఒక మట్టి కానీ క్రషర్ పోసి దానిపైన ఒక లేయర్ లాగా మట్టి కూడా పోయించాలి. ఎందుకంటే క్రషర్ మొరం లాంటిది పోసినా కూడా పిల్లలకి గేమ్ ఆడినప్పుడు గుచ్చుకోవడం అట్లాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. దయచేసి మా ఈ విన్నపాన్ని తొందరగా చర్య తీసుకొని మాకు సొల్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మార్నింగ్ అంటే ఎక్కడైనా వాన చిన్నగా వాన పడినప్పుడు కూడా ఇక్కడ మాకు బురద లాంటిది ఏర్పడుతుంది. ఇక్కడ మాకు నడవడానికి మరియు ఆడడానికి, ప్రేయర్‌లో నిల్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరియు ఇంకా డ్రింకర్స్ వస్తున్నారు సాయంత్రం. చాలా అంటే ఇ- సాయంత్రం అని కాదు, మాకు స్కూల్లో హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా ఎన్ని రోజులైతే హాలిడేస్ ఇస్తారో అన్ని రోజులు వచ్చి తాగి వెళ్తున్నారు. ఈ విషయం మాకు ఎలా తెలుసు అంటే వాళ్ళు తాగి ఇక్కడ బాటిల్స్ మరియు స్మోకింగ్ చేస్తూ స్మోకింగ్ అన్ని పడేసి వెళ్తున్నారు. సో దానివల్ల మాకు అన్‌కంఫర్టబుల్ అవుతుంది. ఇక్కడ చాలా మంది మా స్కూల్ ఫ్రెండ్స్ కూడా రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. అంటే జ్వరం లాంటివి. సో స్కూల్‌కి రాలేకపోతున్నారు. వానల వల్ల, ఇక్కడ బురద వల్ల, ఇక్కడ చాలా అంటే జలుబు లాంటివి వాళ్ళకి చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో దీనికి మీరు ఎవ్వరు పట్టించుకోవట్లేదు. అప్పట్లో సర్పంచ్ ఉండేది, అతనన్నా కొంచెం చూసుకునేది. బట్ ఇప్పుడు అది అంతా మున్సిపాలిటీ కూడా ఒకటైపోయింది కదా! అంటే ఇక్కడ కలిసిపోయింది కదా! అలా అనేసి ఎవ్వరు పట్టించుకోవడం లేదు. సో ప్లీజ్ కొంచెం పట్టించుకోండి. అండ్ మా ఈ స్కూల్‌లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
హెచ్ఎస్ కొత్తపల్లిలో పదో తరగతి చదువుతున్నాను. ఈ రోజు స్కూల్కి వచ్చినప్పుడు మొత్తం బురద బురద ఉంటుంది. నడవాలంటే జారి పడుతున్నాం. అలాగే నీళ్ళల్లో అవి దోమలు పుట్టి నిల్వ పెట్టి మమ్మల్ని కుడుతున్నాయి, రోగాలు వస్తున్నాయి. అలాగే మేము ఆడుకుందాం అంటే ఏ ఆడుకుందాం అంటే ఏం పరిస్థితులు ఉంటలేవు. క్రికెట్ ఆడుకుందాం అంటే, కబడ్డీ ఆడుకుందాం అంటే ఏ నేల ఉంటలేదు. మంచి నేల ఉండాలి. మంచిగా మాకు ఫిజికల్ యాక్టివిటీస్ అన్నీ ఆడుకోవడానికి ప్రతిరోజు ఉండాలని కోరుకుంటున్నాను.